ఓం శాంతి. ఆగస్టు మాసంలో యొక్క పత్రపుష్పంలో త్రిమూర్తి దాదీల యొక్క క్లాసులలో భాగంగా ఈరోజు మనం రెండవ క్లాసు దాది జానకి గారి క్లాస్ని వింటున్నాము. ఈ క్లాస్ని దాది గారు 3/10/2006 అక్టోబర్ 3వ తేదీ 2006వ సంవత్సరంలో ఈ క్లాస్ని చేయించడం జరిగింది. ఈ క్లాస్ యొక్క శీర్షిక జ్ఞాన్ సాగర్ అందర్ గయా హై తో స్థితి సదా నిందా స్తుతి మాన్ అపమాన్ మే సమాన్ రహేగి. జ్ఞాన సాగరుణ్ణి లోపల తీసుకున్నట్లయితే స్థితి ఎల్లప్పుడూ కూడా నిందా స్తుతి మాన్ అపమాన్ అన్నిట్లో సమానంగా ఉంటుంది. జ్ఞాన సాగరుణ్ణి పూర్తిగా లోపల పెట్టుకున్నాం అనుకోండి, బుద్ధిలో జ్ఞానం అనేది ఉందనుకోండి, అప్పుడు మన స్థితి ఎలా ఉంటుంది? ఎల్లప్పుడూ కూడా నింద స్తుతి చేసినా లేదు గౌరవం ఇచ్చినా అవమానపరిచినా అన్నిట్లో కూడా సమానంగా ఉంటుంది. बाबा की मुरली सुनने के बाद हमारा दिल कहता था कि बाबा से चिटचैट करे। बाबा भी कहता है मुरली के बाद आपस में मुरली रिवाइज करो, क्योंकि तुरंत रिवाइज करते हैं तो दिन भर याद रहती है। బాబా యొక్క మురళిని విన్న తర్వాత నా హృదయంలో ఎప్పుడూ ఇలా ఉండేదన్నమాట, బాబాతో నేను చిట్చాట్ చేయాలి, బాబాతో ఆత్మిక సంభాషణ చేయాలని. బాబా కూడా చెప్పేవారు, మురళి తర్వాత పరస్పరంలో మురళిని రివైజ్ చేయండి, ఎందుకంటే వెంటనే రివైజ్ చేయడం వల్ల రోజంతా కూడా మురళి గుర్తుంటుందని. యహ మురళి కే బాద్ బాబా కే పాస్ బైఠనే సే పతా చల్తా థా कि బాబా మురళి సునాకే కైసే న్యారా హో జాతా హై. మురళి అయిన తర్వాత సాకార బాబా ఉన్న సమయంది దాది చెప్తున్నారు, మురళి అయిన తర్వాత బాబా దగ్గర కూర్చోవటం వల్ల తెలిసేది బాబా మురళి వినిపించిన తర్వాత అతీతంగా ఎలా అయిపోతారని. శివబాబా మురళి వినిపిస్తారు బ్రహ్మ ద్వారా, ఆ తర్వాత మురళి అయిపోయిన తర్వాత శివబాబా అతీతంగా అయిపోతారు. पूछने पर कहता था कि कल्प पहले सुनाया था, फिर कल्प के बाद सुनाऊंगा। बच्चे, గోల్డెన్ వర్షన్ నెవర్ రిపీట్స్. దాది ఎంత చక్కగా చెప్తున్నారు. బాబాని ఎప్పుడైనా అడిగారనుకోండి ఏదైనా పాయింట్ గురించి, అప్పుడు బాబా అనేవారట, కల్పం ముందు వినిపించారు, కల్పం తర్వాత వినిపిస్తారు అని. ఇంకా అనేవారు, బచ్చి గోల్డెన్ వర్షన్స్ నెవర్ రిపీట్. బంగారుతో సమానమైనటువంటి స్వర్ణయుక్తమైనటువంటి మాటలు ఎప్పుడూ రిపీట్ చేయబడవు. ఈ కల్పంలో వినిపించేయడం జరిగింది, నెక్స్ట్ కల్పంలో మళ్ళీ వినిపిస్తానని చెప్పేవారు. अपने को कितना अच्छा शिक्षक मिला है, कितनी मीठी मीठी बातें सुनाता है, अंदाज़ा लगा के देखो, इतना प्यार बाबा सारे कल्प में फिर नहीं मिलेगा, इतना प्यारा बाबा।
దాది అంటున్నారు, మనకి ఎంత మంచి శిక్షకుడు లభించారు, ఎంత మధురాతి మధురమైన మాటల్ని వినిపిస్తున్నారు. ఇప్పుడు మీరు అందాజు వేయండి, ఇంత ప్రియమైనటువంటి బాబా మొత్తం కల్పంలో ఇంకెప్పుడూ లభించరు. रूखेपन का संस्कार भी बहुत खतरनाक है। रूखे रहेंगे, समझेंगे काम में बहुत बिजी हूँ, या फिर अभिमानी బిజీ कर देता है। దాది అంటున్నారు, ఎండిపోయినట్టు ఉంటారు కదా, వాడిపోయినట్టు ఉంటారు, డ్రైగా ఉండేటువంటి సంస్కారము. ఆ సంస్కారం కూడా చాలా ఖతర్నాక్ ఉంది అని అంటున్నారు, చాలా ప్రమాదకరమైనటువంటిది. వాళ్ళు అలాగే డ్రైగా ఉంటారు, అనుకుంటారనమాట మేము పనిలో బిజీగా ఉన్నాము అని. లేదు, వారి యొక్క అభిమానం ఇంకా బిజీ చేసేస్తుంది. రూఖేపన్ మే కిత్నా నుక్సాన్ హై, ఇలా డ్రైగా ఉండటంలో ఎంత నష్టం ఉంది. तो रूखी रोटी रूखे सूखा हो गया, वो औरों को क्या सुखी बन करेगा। దాది అంటున్నారు, రూఖీ రోటీ ఖాకే అంటే ఎండిపోయిన రొట్టెని తినేసి ఉండేటువంటి వాళ్ళు ఇతరులని ఎలా సుఖిగా చేస్తారు. రూఖీ సుఖి అంటే ఎండిపోయినటువంటిది సుఖంగా ఉండేది, అంటే రెండు ఆపోజిట్ వర్డ్స్ కదా. సో ఎండిపోయినది తినే ఉండేటువంటి వారు అంటే అలాంటి సంస్కారం ఉండేటువంటి వాళ్ళు ఇతరులని సుఖిగా ఎలా చేస్తారు. किसी भी गुण की वैल्यू बहुत है। बाबा ने ऐसा खजाना दिया है जो आत्माएं बाबा के घर आकर माला माल हो जाए। ఏ గుణం యొక్క వాల్యూ అయినా ఉండాలి, చాలా ఉంది ఒక్కొక్క గుణం యొక్క వాల్యూ. బాబా ఎలాంటి ఖజానాని ఇచ్చారంటే ఏదైతే ఆత్మలు బాబా ఇంట్లో వస్తారో వాళ్ళు మాలా మాల్గా అయిపోతారంటే చాలా నిండుగా అయిపోతారు. चार बातें हमारे अंदर स्पष्ट है जो बाबा कहते थे, बच्चे ज्ञान ऐसा है जैसे अंधे के आगे आईना। నాలుగు మాటలు లోపల స్పష్టంగా ఉండాలి. బాబా చెప్పేవారు, పిల్లలు జ్ఞానం ఎలాంటిది అని అంటే అంధేకే ఆగే ఐనా అంటే గుడ్డివారు ఎదురుగా ఒక అద్దం పెడితే ఎలా ఉంటుందో అలా, అంటే ఏదైనా స్పష్టంగా తెలిసిపోతుంది. ఇంకా हो अंधा आईने के सामने आए तो देखेगा कैसे, पर यह आईना ऐसा है जो अंधा भी देख सकता है. ఇక్కడ ప్రశ్న వస్తుంది కదా, గుడ్డివాడికి అద్దం ముందు నిలబడితే ఎలా కనిపిస్తుందని. దానికి కూడా దాది చెప్తున్నారు, ఈ జ్ఞానం ఎలాంటి అద్దము అని అంటే ఎవరికైనా కనిపిస్తుంది, గుడ్డివారిగా ఉండేవారికి కూడా కనిపిస్తుంది. అక్కడ అద్దం ముందర గుడ్డివాడికి ఏం కనిపించదు. కానీ ఇక్కడ జ్ఞానం అనేటువంటిది ఎట్లాంటిది అని అంటే ఎలాంటి వారికైనా, అంధులుగా ఉన్న వారికైనా వారి యొక్క స్థితి ఎలా ఉంది అనేటువంటిది జ్ఞానపు అద్దంలో కనిపిస్తుంది. ऐसा పవర్ఫుల్ आईना हो जो दूसरों को कुछ कहे नहीं, अपने आप अपने को देखने लग पड़े, ना सिर्फ देखने लगे बनने लग पड़े. దాది అంటున్నారు ఎలాంటి పవర్ఫుల్ అద్దం ఇది అని అంటే ఇతరులకి ఏం చెప్పాల్సిన అవసరమే రాకపోవచ్చు, తమంతకు తమే చూసుకుంటారు, కేవలం చూసుకోవడమే కాదు అలా తయారవుతారు. చార్ బాతే హై భావి కే సాత్ భాగ్య భగవాన్ ఔర్ సమయ్. నాలుగు మాటలు ఉన్నాయి. ఒకటి భావి. భావి అని అంటే నా యొక్క అదృష్టంలో ఏదైతే ఉందో డ్రామా అని అంటాం కదా, అలాంటిది. రెండోది భాగ్యము, మూడు భగవంతుడు, నాలుగు సమయము. భావి, భాగ్య, భగవాన్, సమయ్, చారోं का మేల్ హై. ఈ నాలుగు కలిపి ఆట తయారైంది. भगवान ने बताया अभी तेरी यह भावी बनी पड़ी है, बाबा कितना अच्छा है, సోచో తో సహీ. మరి భగవంతుడు చెప్పారనమాట, నీ యొక్క భవిష్యత్తు తయారయ్యే ఉంది, నీ యొక్క అదృష్టం తయారయ్యే ఉంది అని అంటారు. బాబా ఎంత మంచివారు కదా, ఆలోచించండి. ఫిర్ బాబా కహేగా తూ కిత్నే అచ్చే హో. మరి బాబాతో మనం అన్నామనుకోండి మీరు ఎంత మంచివారు అని, బాబా ఏమంటారు, నువ్వెంత మంచిగా ఉన్నావు అని అంటారు. బాబా ఆప్ కితనే సుందర్ హో, సుందర్ ఇతనా హై జో హమే కాలే సే సుందర్ బనా దేతా హై. బాబా మీరు ఎంత సుందరంగా ఉన్నారు, ఎంత సుందరంగా ఉన్నారు అని అంటే మేము నల్లగా ఉండేటువంటి వాళ్ళని బాబా సుందరంగా చేస్తున్నారు. సత్యం శివం సుందరం, హమ్ తో ఝూటే బన్ గయే థే, బాడీ కాన్షియస్ బన్ గయే థే, ఆత్మాభిమాని బనాకర్ ऐसा పకడా హై జో పురానే స్వభావ సంస్కార్ సే छूट గయే. మరి బాబా ఎంత సుందరంగా ఉన్నారు, మనల్ని సుందరంగా చేస్తున్నారు. అందుకనే సత్యం శివం సుందరం. మనమైతే అసత్యులుగా ఉండేటువంటి వారము, అబద్ధం చెప్పేవారము, దేహాభిమానంలో ఉండేవారమి. ఆత్మాభిమానిగా తయారు చేసి బాబా ఎలా పట్టుకున్నారంటే ఇంకా పాత స్వభావ సంస్కారాలన్నీ విడిపోయాయి, అంత గట్టిగా పట్టుకున్నారు బాబా మనల్ని. తో భావి బని పడి హై పర్ బనానీ భీ హై, యహ సమజ్ the high. మరి డ్రామా తయారయ్యి ఉంది, తయారు చెయ్యాలి కూడా. ఈ సమజ్, ఈ జ్ఞానం అనేది మనకు తెలిసింది. తయారైన డ్రామానే కానీ ఇప్పుడు మనం చెయ్యాలి, యాక్ట్ చేసినప్పుడే ఆ డ్రామా మళ్ళీ తయారవుతుంది. సో ఈ జ్ఞానం తెలిసింది. ఐసే నహీ జో బనా హువా హోగా, అభి యహ్ టైం హే బనానే కా. ఇలా ఎప్పుడు భావించకూడదు, ఏది జరిగిందో అదే జరుగుతుందిలే అని. ఆహా, ఇప్పుడు డ్రామాని తయారు చేసే సమయం. तो चारों में से महिमा किसकी ज़्यादा करे, समय, భగవాన్, భావి యా భాగ్య. మరి నలుగురిలో ఎవరి భాగ్యం ఎక్కువగా ఉంది, ఎవరిని ఎక్కువ మనం పొగడాలి?
సమయాన్న, భగవంతుడినా, మన యొక్క భావి, మన యొక్క భవిష్యత్తు ఏదైతే తయారైందో అదా, లేదు భాగ్యాన్న? जिसने ज़्यादा भक्ति की है वो पहले बाबा से मिलता है, फट से मिलता है। कर्म तो हमें गर्भ तक भी नहीं छोड़ते हैं। దాది అంటున్నారు, ఎవరైతే ఎక్కువగా భక్తి చేశారో వాళ్ళు మొదట బాబాని కలుసుకుంటారు, వెంటనే కలుసుకుంటారు. మనం కర్మ ఏదైతే చేస్తామో అది మనం గర్భంలోకి వెళ్ళే వరకు మనల్ని వదలదు. यहाँ से भल शरीर छोड़ा पर गर्भ के बाहर भी निकलेगा तो उसी कर्म के अनुसार निकलेगा. దాది అంటున్నారు, భలే ఇక్కడ మనం శరీరాన్ని వదిలి ఉండొచ్చు, కానీ గర్భం నుంచి బయటికి వచ్చాము అని అంటే కర్మ అనుసారంగానే బయటకు వస్తాం మళ్ళీ. बाबा ने समझाया है कि अभी कर्म का हिसाब किताब ख़त्म करो, नहीं तो गर्भ तक भी हिसाब किताब नहीं छोड़ेगा. ఇప్పుడు బాబా ఏం చెప్పారు అని అంటే మనకేం అర్థం చేయించారంటే, కర్మ యొక్క లెక్కాచారాన్ని సమాప్తం చేయండి, లేదంటే మీరు గర్భంలో కూడా ఈ లెక్కాచారం నుంచి విడిపించుకోలేరు. అంత జబర్దస్త్గా ఈ లెక్కాచారాలు ఉంటాయి. सदा काल का सुख, अविनाशी सुख जो बाबा दे रहा है वो सुख अपने आप सफलता पाने के लिए है. సదాకాలం యొక్క సుఖము, అవినాశి సుఖం ఏదైతే బాబా ఇస్తూ ఉన్నారో ఆ సుఖము తనంతకు తనే సఫలత పొందటానికి కోసం ఉంది. किसी के साथ द्वेष भाव रहने में कोई सफलता नहीं है. ఎవరితో అయినా మనం ద్వేష భావాన్ని పెట్టుకున్నామనుకోండి, దాంతో ఏం సఫలత లభించదు. ऐसे नहीं कि जो हमारी प्रशंसा करे वो हमारा मित्र है और जो निंदा करे वो शत्रु है. ఇలా కూడా కాదు, నా ప్రశంసను ఎవరైతే చేస్తారో వాళ్ళు నాకు మిత్రులు, ఎవరైతే నా నిందన చేస్తారో వాళ్ళు నా శత్రువులు, అలా కూడా కాదు. నిందా స్తుతి హార్ జీత్ మే సమాన్ బనే తబ్ కహెంగే జ్ఞాన్ అందర్ గయా. నిందా స్తుతి, పొగిడినా అవమానపరిచినా అన్నిట్లో సమానంగా ఉండాలి, అప్పుడే అనటం జరుగుతుంది వీళ్ళ లోపలికే కొద్దిగా జ్ఞానం వెళ్ళింది అని. జ్ఞాన్ హే నాలెడ్జ్, యోగ హే యాద్. జ్ఞానం అంటే నాలెడ్జ్, యోగము అని అంటే స్మృతి. ऐसी याद जिससे मान अपमान निंदा स्तुति में समान रहे, जिसका नाम लो उसके अनुसार नयन चयन हो जाए, यह कोई ज्ञान नहीं है. ఇలాంటి స్మృతి దీంతో మన యొక్క మాన్ అపమాన్ అంటే నిందా స్తుతి, అవమానపరిచిన పొగిడినా అన్నిట్లో సమానంగా ఉండాలి. ఎవరి పేరు తీసుకుంటే వాళ్ళ అనుసారంగా మన వ్యవహారం అనేటువంటిది అయిపోవడము, ఇది జ్ఞానం కాదు. हमारा पहला गीत था कि इस पाप की दुनिया से दूर कहीं ले चल, चित्त चैन जहाँ पाए। बेचैनी ऐसी होती है, समझ में ही नहीं आता कि मरूँ तो कैसे मरूँ, जीऊँ तो कैसे जीऊँ। దాది అంటున్నారు, మొదట ఒక పాట ఉండేదన్నమాట, నన్ను ఈ ప్రపంచం నుండి దూరంగా తీసుకుని వెళ్ళండి, ఎక్కడైతే సుఖము శాంతి ఆనందం ఎక్కడుందో అక్కడికి తీసుకెళ్ళండి అని. అంటే బేచైనీ అయిపోయింది అనుకోండి, ఆనందం లేదనుకోండి, అప్పుడు వాళ్ళకి అర్థమే కాదనమాట. చనిపోవాలని అనుకుంటే నిజంగా ఎట్లా పోవాలి, జీవించాలి అని అంటే ఎలా జీవించాలి అనేది కూడా అర్థం కాదు. పర్ చిత్ చైన్ జహా పాయే దూర్ కహీ లే చల్, इस गीत ने सबको खींचा है। कितना मीठा गीत है, చిత్ పర్ సారా ఆధార్ హై. అంటే ఆ పాటలో ఉందన్నమాట, నా చిత్త చైన్, నా యొక్క ఆనందాన్ని, నా చిత్తాన్ని ఈ ప్రపంచం నుండి దూరంగా తీసుకుని వెళ్ళండి అని అన్నారు. ఎంత మంచి పాట ఉంది కదా, ఎంత మధురమైనటువంటి పాట. చిత్తం పైన మొత్తం ఆధారపడి ఉంది. చిత్ జిస్కా శుద్ధ శాంత్ హై ఉసే బడోం కి శిక్షాయే ప్యారీ లగ్తీ హై. ఎవరి చిత్తమైతే శాంతంగా శుద్ధంగా ఉంటుందో వారికి పెద్దవారి శిక్షణలు బాగా అనిపిస్తాయి. జో ఫర్గివ్ కర్నా నహీ జాన్తా హై ఉస్కా భగవాన్ భీ కైసే ఫర్గివ్ కరేగా. మాఫీ చెయ్యడమే రాదో ఎవరికైతే, క్షమించటమే రాదో అలాంటి వారికి భగవంతుడు ఎలా క్షమిస్తాడిక. అభిమాన్ వశ मैं कहूँ कि इसने ऐसा किया है, मेरा भी तो कोई पाप है, अगर मैं औरों को माफ़ नहीं कर सकती हूँ तो भगवान भी नहीं करेगा, भगवान भी हटीला है। దాది అంటున్నారు, అభిమానం వశమయ్యి ఇలా అంటూ ఉంటారనమాట, నేను ఇంకా మాఫీ చేయను, నిన్ను క్షమించను అని. నాదైతే పాపమే లేదు అని అంటాము. ఒకవేళ ఇతరుల్ని మీరు క్షమించలేదు అని అనుకోండి, అప్పుడు భగవంతుడు మిమ్మల్ని ఎలా క్షమిస్తాడు? భగవంతుడు కూడా చాలా దృఢంగా ఉంటాడు, భగవంతుడు కూడా చాలా హఠీలా అని అంటున్నారు, అంటే హఠంతో ఉంటాడనమాట. మీరు చేయకపోతే నేను మిమ్మల్ని ఎందుకు క్షమించాలి అని అంటారు. బాబా ప్యార్ సే ముస్కురాకర్ దువాయే దేతా హే, బోల్ దేతా హే. బాబా చాలా ప్రేమతో నవ్వుతారు మరియు మాట్లాడతారు. జిస్నే జో వ్యవహార్ కియా మేరే కో సిఖానే కే లియే కియా, ఇస్సే ఆత్మాओं के ప్రతి మేరే మే ద్వేష్ తో నహీ पैदा హువా. ఎవరు ఎలాంటి వ్యవహారం చేశారో, ఎవరైనా నేర్పించారు, ఇలాంటి ఇతర ఆత్మలతో ద్వేషం అయితే రాలేదు కదా అని చూసుకోవాలి. वो आत्मा दोषी नहीं है, मेरे अंदर द्वेष आ गया तो दोषी मैं हुई.
ఒక్కొక్కసారి ఇతరులని మనం దోషులుగా చూస్తాం, కానీ దాది అంటున్నారు వాళ్ళ దోషులు కాదు, యాక్చువల్లీ నా లోపల వాళ్ళ గురించి ద్వేషం వచ్చింది అని అనుకోండి, అప్పుడు నాలో దోషం ఉన్నట్టు, అంతేకాని వారిలో కాదు దోషము. బాబా జైసే ఆప్ భోలే హో మే భీ భోలీ రహూం. బాబా మీరు ఎలా చాలా అమాయకులో నేను కూడా అలాగే అమాయకులుగా కావాలి. ఐసే నహి మాయా ముఝే భోలా బనాదే. ఇలా కూడా ఉండకూడదు. మాయ మనల్ని అమాయకంగా చేసేసి తను ఏం చేయాలో అది మనతో చేయించే విధంగా, అలాంటి అమాయకత్వం కూడా కాదు. ऐसी अपनी आंख खोले जो अंधकार चला जाए. जब मेरा अंधकार खत्म होगा तब दूसरी आत्माओं का अंधकार मिटेगा और आंख खुलेगी, तब कहेंगे ये कौन है और किसके है. మన యొక్క కళ్ళు ఎప్పుడైతే తెరుచుకుంటాయో అప్పుడు అంధకారం సమాప్తం అయిపోవాలి. ఇతర ఆత్మల యొక్క అంధకారాన్ని కూడా సమాప్తం చేయాలి మరియు కళ్ళు తెరిపించాలి. అప్పుడే అంటారు, వీళ్ళు ఎవరండి, వీళ్ళు ఎవరి వారండి అని అంటారు. అంటే మనం అంత ఉన్నత స్థితిలో ఉండాలి, మనం కళ్ళు తెరవాలి, ఇతరుల యొక్క కళ్ళు కూడా తెరిపించి అజ్ఞానం నుండి దూరంగా చేసేటువంటి సేవ చేయాలి. అప్పుడు వాళ్ళకి అనుభవం అవుతుంది, వీళ్ళు చాలా గొప్పవాళ్ళు, వీళ్ళని తయారు చేసిన వారు కూడా గొప్పవాళ్ళు అని బాబా యొక్క ప్రత్యక్షత కూడా జరుగుతుంది అని అన్నారు. చాలా షార్ట్ క్లాసు కానీ చాలా స్వీట్గా చాలా పవర్ఫుల్గా ఉన్నటువంటి ఈ క్లాస్ని ఇంకొకటిసారి రెండుసార్లు విని ఈ వారమంతా వీటిపైన ఎక్కువగా మనము అటెన్షన్ పెట్టే అభ్యాసం చేద్దాము. అచ్చా, ఓం శాంతి.